అందరికీ నమస్కారం. ఈ మధ్య జరిగిన కొన్ని విషయాలు విశేషాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఈ మామిడి తోరణం వీడియో ఎప్పుడు తెలుసా అండి? భోగి రోజుది. భోగి రోజు కాదు, సంక్రాంతి రోజు. భోగి నాడు ఇది మామిడి కొమ్మలు కావాలని వెళ్తే, నృహరి వెళ్తే ఎక్కడా దొరకలేదు. అంటే పదకొండు దాటిపోయిందిలేండి. సరే ఇంకా సంక్రాంతి నాడు ఇన్స్టామార్ట్లో ఆర్డర్ చేశాను. అది ఎంత తెలుసా? పది ఆకులది నలభై రూపాయలు అనుకుంటాను, సుమారు ముప్పై ఐదు నుంచి నలభై మధ్య. ఇంకా ఏదో ఒకటి మామిడాకు దొరకడమే సంతోషం అనుకున్నాను, దాంతో తృప్తి పడ్డాను. అయితే పూలు తెచ్చి అతను ఎప్పుడూ తెస్తారు కదా, ఇప్పుడు ఏంటంటే తేవడానికమ్మా దొరకలేదు, తెలిసిన వాళ్ళ ఇంట్లో చెట్టుకేమో పోతుంది కదా, అందుకే తీసుకురాలే అమ్మా అన్నాడు. సరేలే అమ్మా పర్వాలేదు అనేసాను. ఇకపోతే ఈ చీర చూస్తున్నారు కదా, ఈ చీర వయసు ఎంత తెలుసండి? రెండేళ్ళు. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఆ అమ్మాయికి పెళ్ళయింది. అప్పుడు వీడు వెళ్ళాడు. కాకపోతే ఏంటంటే తనకి ఏంటంటే కుదరలేదు. నేను చీర ఇస్తాను అమ్మకు కొన్నాను, ఎక్కడుందో తెలీదు అందుట. సో నేను వచ్చి ఇస్తాను, ఎలాగైనా పంపిస్తాను అనేసి అంది. సరే వచ్చాడా వీడు. తర్వాత ఏంటంటే అది అలాగే ఉంది. కిందటేడాది రెండు వేల ఇరవై ఐదు మార్చిలో ఆ అమ్మాయి వచ్చింది, వచ్చి ఇచ్చిందనమాట ఈ చీర. వాడితోనే కాదు నాతో కూడా మంచి స్నేహం అమ్మాయికి, మేమిద్దరం కూడా మంచి ఫ్రెండ్స్ అనమాట. అమ్మాయి ఎప్పుడు వచ్చినా సరే నృహరి అమ్మ నీ ఫ్రెండ్ వచ్చిందనేవాడు. అయితే తను ఈ చీర తీసుకొచ్చినప్పుడు అంది, అమ్మ మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు, కానీ మీకు కాటన్ అంటే ఇష్టం నాకు తెలుసు, కానీ నాకు కాటన్ కొనాలనిపించలేదమ్మా అంది. అంటే అమ్మ నువ్వు ఈ చీర బదులు రెండు కాటన్ చీరలు ఇస్తే నేను సంతోషించేదాన్ని, ఇది కూడా నాకు చాలా సంతోషం, నాకు వద్దు అసలు, ఎందు ఎందుకు ఏదో చీర ఇస్తేనే నా మీద ప్రేమ ఉన్నట్టు నేను అనుకుంటానా అన్నాను. అంటే అలా కాదమ్మా, నేను ఎప్పటి నుంచో కొంటానంటున్నాను, మీరే ఒప్పుకోలేదు అంది. అసలు ఎప్పుడు ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా, ఇంటికి వచ్చినప్పుడు కూడా అమ్మ మీరు నాతో షాపింగ్కి రావాలి అంది. నేను వచ్చి నీతో ఏం చేస్తాను అంటే మళ్ళీ నేను ఏదో ఒకటి కొంతేస్తే మీకు నచ్చదు, మీకు నచ్చింది మీరు తీసుకుంటారని అంది. వద్దమ్మా అలాగే నీ పెళ్ళికి తీసుకుంటాను అని దాన్ని అలాగే ఆ మాట నిజం చేసిందనమాట. చూడండి చాలా బాగుంది. నిజంగా అమ్మ కలర్ అయితే నేనైతే ఇది కొనుక్కోను, కానీ చాలా బాగుంది కలర్ అండ్ కాంబినేషన్. నాకు ఎప్పుడు ఈ కలర్ ఈ కాంబినేషన్ ఈ కలర్ లేదు అన్నాను. అయితేనండి ఇది మార్చిలో తెచ్చిందా, నేను చాలా లేట్ కమర్ని కదా అందులో అన్నిట్లోనూ. ఇదేమో స్టిచ్చింగ్కి ఇచ్చాను. సరే నాకు టైం కుదరట్లేదు, బాగా కుడతారు కదా అని ఇస్తే అదేంటంటే పెంట పెంట చేశారు, ఎవరో లెర్నర్కి ఇచ్చినట్టున్నారు. మొత్తం అమ్మాయి ఏంటంటే అసలు చాలా ఎప్పుడో నేను ఇరవై ఏళ్ల క్రితం ఉన్నట్టుగా కుట్టింది, చాలా చిన్న బ్లౌజ్. నేనైతే గోనె సంచిలా ఉన్నా లూజ్ లూజ్గా ఉన్నా వేసుకుంటాను, కానీ టైట్ అయిపోతే అసలు నా వల్ల కాదండి, నాకు ఊపిరి ఆడినట్టు అయిపోతుంది.
ఎప్పుడు అంత అద్భుతంగా కుదరకపోయినా పర్వాలేదు నాకు, కానీ టైట్ ఉండకూడదు. అప్పుడు ఏం చేశాను, ఆరు నెలలు అయ్యాక అప్పుడే అన్నాను ఆవిడతోటి. ఆవిడ ఏమన్నారు, పాడైపోయింది డబ్బులు ఇచ్చేస్తాను మీకు ఇచ్చేస్తాను అన్నారు. డబ్బులు ముఖ్యం కాదండి, ఇప్పుడు ఇచ్చినా సరే ఈ కాంబినేషను నేను కొనుక్కోగలనా, మీరు వెయ్యి రూపాయలు ఇచ్చినా ఆ ఫ్యాబ్రిక్ ఆ కాంబినేషన్ కుదరదు, సేమే దొరకచ్చు కానీ మళ్ళీ తేడా ఉంటుంది కదా, మీ కష్టం నాకెందుకండి అన్నాను. అయితే బ్లౌజ్ ఇప్పేసి ఇచ్చేయండి మొత్తం అన్నాను. ఆ తర్వాత ఆవిడేమన్నారంటే, నా దగ్గర ఇలాంటిదే ఉంది నేను కుట్టిస్తాను మీకు అన్నారు. అయ్యో వద్దండి పర్వాలేదు, నాది నాకు ఇచ్చేయండి అని తీసుకొచ్చానమాట. అంటే మళ్ళీ విప్పి ఇస్తే నేనంతా కుట్టుకోవచ్చని. అది ఆరు నెలల తర్వాత ఈ మధ్య ఎప్పుడో ఒక ఇరవై రోజుల క్రిందట ఎప్పుడో మొత్తం అన్నీ విప్పాను. మొత్తం అండి, ఇంకా ఈ హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర నుంచి కూడా విప్పాలి, ముందు మెడ విప్పాలి, తర్వాత భుజం జాయింట్ తీయాలి, ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్లు తీయాలి, హుక్స్ పట్టి కాజా పట్టి తీయాలి. మొత్తానికి అదంతా కూడా మళ్ళీ ఏదో నాకు వచ్చినట్టు కుట్టాను, కానీ అంతగా సెట్ అవ్వలేదండి. చెప్పాను కదండి, ఏదైనా సరే అతుకు అతుకే. మళ్ళీ దాన్ని రిపేర్ చేసామా, రిపేర్ రిపేరే, మొత్తం చీర అందమంతా పోయింది. నేను కంచి నుంచి విహారీ ఫ్రెండ్స్ ముగ్గురు ఉన్నారనమాట, ఈ అమ్మాయి మరొక ఇద్దరు, వీళ్ళకి జూనియర్స్ ఉండేవారు. మొత్తానికి వీళ్ళందరూ చాలా సరదాగా ఇప్పటికీ క్లోజ్గా ఉంటారు. వాళ్ళ ముగ్గురు అమ్మాయిలకి, ఆ ముగ్గురు అమ్మాయిలకి నేను కంచి నుంచి చీరలు తెచ్చాను. అప్పుడెప్పుడో రెండేళ్ల క్రితం వీడియో కూడా పెట్టాను. ఆ చీర కట్టుకొని మొన్న ఈ అమ్మాయి ఫోటో పెట్టిందనమాట, అమ్మ మీరు ఇచ్చిన చీర అని. అంటే అప్పుడు ఇలా ఇలా అయిందమ్మా నువ్వు ఇచ్చిన చీర అన్నాను నేను.
ఖాళీగా ఉన్నట్టే లెక్క. చాలా ఖాళీగా ఉంది.
పండగ రోజు లెక్కన బట్టితే చాలా ఖాళీగా ఉన్నట్టు.
అంతే. ఆ! అదే కదా!
రథసప్తమి రోజు అమ్మపల్లి వెళ్ళాం కదా, ఆ వీడియో అన్నమాట ఇది. అప్పటి నుంచి ఇవన్నీ ఉన్నాయి అలాగా. ఆ రోజు ఆ ఫోటో తను పెడితే నేను అన్నాను, అమ్మ నువ్వు ఇచ్చిన చీర మీద జాకెట్టు పెంట పెంట అయిపోయింది మొత్తం, రెండేళ్ళైనా దాన్ని కట్టుకొని యోగ్యత నాకు రాలేదు ఇంకాను అన్నాను. అంటే అమ్మ ఇంకేం చేస్తాం, వేరే బ్లౌజ్ చూసుకోండి అంది. ఇంక అదే చెయ్యాలమ్మా అన్నాను. అది సెట్ అయింది నేను కుట్టుకున్నది, కానీ ఎలాగైనా కటింగ్ స్టిచ్చింగ్ అన్నీ మారిపోతాయండి. నేను ఇలాగే బ్లౌజులు కుట్టినప్పుడు ఏదైనా చిన్నది ఎక్కడైనా పాడైనా సరే చాలా బెంగ పెట్టుకునేదాన్ని అనమాట, చిన్న తేడా వచ్చిన. అంటే మా అక్క ఒక ఆవిడ దగ్గర విజయనగరంలో నేర్చుకునేది. నిజానికి నేను నేర్చుకున్నది చాలా పర్ఫెక్ట్ అండి, థియరీ అంతా నాకు బాగా తెలుసు. ఇదివరకు బ్రహ్మాండం కుట్టుకునేదాన్ని, ఇప్పుడు ఎందుకో కొంచెం పాడవుతున్నాయి. అయితే మా అక్కకి నేర్పిన ఆవిడ అన్నారట, మా అక్క అందుట, మా అక్క మా చెల్లి బెంగ పెట్టేసుకుంటుందండి ఒక బ్లౌజ్ ఏదైనా కొంచెం చిన్నది ఇబ్బంది అయినా సరే అంటే, ఎందుకండి అంత బెంగ మీ చెల్లిగారికి, పోతే పోతుందో జాకెట్టు అనేవారట. అంటే టైలర్స్ ఆ యాటిట్యూడ్తో ఉంటారా, పోతే పోతుంది అని. ఇలాగండి నేను గ్రూప్లో చూస్తూ ఉంటాను ఫేస్బుక్లో, మంచి మంచి చాలా కాస్ట్లీ చీరలు కూడా టైలర్ పెంట పెంట చేసింది, పాడు చేసింది అని పెడుతూ ఉంటారనమాట. అంటే టైలర్స్ ఇలా ఉంటారా అనిపిస్తుంది నాకు. మరి మళ్ళీ మనం మనం ఇంకో టైలర్ని వెతుక్కోక తప్పదు. నా పరిస్థితి అలాగే అవుతుంది. నేను నేర్చుకున్న మేడం అయితే సూపర్ మేడం అనమాట. ఆవిడ అద్భుతమైన ఇన్స్ట్రక్టర్గా కూడా చేశారు మంగళూరు కర్ణాటకలో. ఆవిడ పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చారు. చాలా బాగా థియరీ నాకు తెలుసు, ఇప్పటికీ తెలుసు. కానీ ఎందుకు ఎక్కడ తప్పు చేస్తున్నానో నాకు తెలియట్లేదు. ఇన్స్టామార్ట్ నైన్ రూపీస్ స్టోర్లో ఈ రెండు కమలాపళ్ళు వచ్చాయన్నమాట. అంటే ఒక లెవెల్ దాటాక ఈ నైన్ రూపీస్ స్టోర్ ఓపెన్ అవుతుంది, అప్పుడు వచ్చాయి. అయితే మా తమ్ముడండి ఇంత చిన్న కమలాపళ్ళే ఈ మధ్య మామూలుగా పెద్దవైతే వందకి ఎనిమిది, ఒక్కొక్కసారి పది ఇస్తాడు. ఇంత చిన్నవి వందకి నాలుగు. ఎందుకు నాన్న వీటికి అంత రేటు అంటే, అక్క ఇవి చాలా తీయగా ఉంటాయి అక్క అన్నాడు. సరే నేను వందకి ఐదు లెక్క వేసుకున్నా. అయితే ఆ చిన్నవి నేను ఎప్పుడూ కొనలేదులేండి. ఇరవై రూపాయలు కోటి చూసుకున్నా సరే ఇవి నలభై రూపాయలు అయ్యేవి తొమ్మిది రూపాయలకి రెండు వచ్చాయన్నమాట. ఇకపోతేనండి శనివారం నా ఫ్రెండ్ కృష్ణజ్యోతి వచ్చింది. మొన్న నవంబర్లోనే కదా వచ్చి వెళ్ళింది. తను కాకపోతే మళ్ళీ దివ్యదేశ యాత్ర కోసమని జనవరి ఇరవైకి డైరెక్ట్ యుఎస్ నుంచి చెన్నై వెళ్ళిపోయి అక్కడి నుంచి దివ్యదేశ యాత్ర చేసుకొని ఫిబ్రవరి ఐదున ఇక్కడ మళ్ళీ హైదరాబాద్లో ల్యాండ్ అయిందనమాట. కొచ్చిన్ నుంచి ఫ్లైట్లో హైదరాబాద్ వచ్చేసింది. అంటే అంటే తనకి టైం ముఖ్యం కదండి, ఆ జర్నీ టైం చాలా సేవ్ అవుతుంది కదా అని చెప్పి వచ్చింది. మర్నాడు వెంటనే స్వామివారి దగ్గరికి వెళ్ళి వారిని సేవించుకొని ఏడో తారీఖు మధ్యాహ్నం వచ్చిందనమాట. పాపం తనకి అంతగా హెల్త్ బాగాలేదు, ఏం చెయ్యక హేమ నేనేం తినేటట్లేను అంది. అయితే కొంచెం మజ్జిగన్నం మాత్రం ఎప్పుడో రెండున్నర అయ్యాక తిందనమాట. నా కోసం తెచ్చిన గిఫ్ట్స్ అనమాట ఇవి. ఇవి ఇవ్వడానికే వచ్చావా నువ్వు ప్రత్యేకం అన్నాను నేను. నేను ఈ రేటు చూసి హడలిపోయానండి. తను ఇలా ఆటో ఎక్కింది, అప్పుడు బ్యాగ్ చూస్తే దాని మీద ఫార్టీ ఎయిట్ డాలర్స్ ఉంది. అసలు అంత అవసరమా జ్యోతి, నేను ఇంత ఖరీదైన వాడను, నేను ఎక్కడికి వెళ్తాను చెప్పండి. నేను కొనుక్కున్న బ్యాగే రెండేళ్ల క్రితంది, పన్నెండు వందలు పెట్టుకున్నాను. చాలా మంచి క్వాలిటీలండి, ఆన్లైన్లో తీసుకున్నాను. అదే నేను ఎప్పుడో వన్స్ ఇన్ ఎ వైల్ వాడుతూ ఉంటాను. అంతేకాదు ఇది కూడా నాకు, నేను ఒక యూట్యూబర్ని కాబట్టి నాకు ఉపయోగపడుతుందని ఇది కూడా తెచ్చింది. కొంచెం ఎక్కువే ఖర్చు పెట్టుకున్నట్టు అనిపించింది నాకు. అదే అదే చెప్పాను, జ్యోతి ఇంత ఖరీదైనవి నాకు అనవసరం, నువ్వు ఇచ్చావు చాలా సంతోషం, కానీ నేను ఎక్కడికి వెళ్తాను జ్యోతి అంటే, హేమ మన కోసం మనం ఏమీ కొనుక్కోము, ఎవరైనా ఇచ్చినప్పుడే మనం ఎంజాయ్ చేయాలి, తప్పకుండా ఎంజాయ్ చేయి అంది. తను నవంబర్లో వచ్చినప్పుడు చెప్పిందండి, ఈ దివ్యదేశ యాత్ర కోసం ఒక టూర్స్ అండ్ ట్రావెల్స్ నిర్వహిస్తున్నారు, హేమ నేను వస్తున్నాను, నువ్వు కూడా రావచ్చు కదా, మనం తిరుగుదాము అని. నిజానికి నృహరి చాలా నాకు ఎంకరేజ్ చేసాడు వెళ్ళడానికి. నేను కూడా అలా డిసెంబర్ ఫస్ట్ వీక్ వరకు ఊగిసలాడాను. కానీ నాకు ఎప్పుడైతే డిసెంబర్లో కడుపు నొప్పి స్టార్ట్ అయిందో ఇంకా అలాగా తగ్గుతుందేమో అని డిసెంబర్ లాస్ట్ వీక్ వరకు చూశాను. అప్పుడే ఇంచుమించు డ్రాప్ అయిపోయినట్టే ఫిక్స్ అయ్యానమాట. ముందే ఏం కట్టలేదు, సరే ముందు కట్టమ్మా పోనీ పోతే కొంత పోతుంది అన్నాడు.
ఎప్పుడూ ఒక వారం పది రోజుల్లో తగ్గిపోయే కడుపు నొప్పి ఈసారి నెల రోజుల పైన ఇబ్బంది పెట్టిందండి. ఈసారి నిజానికి నేను చాలా బెంగ పెట్టుకున్నాను కూడా, అందుకని నేను వెళ్ళలేకపోయాను. తను మాత్రం వెళ్ళింది. తను జియర్ స్వామివారి దగ్గర సమాశ్రయణం తీసుకుందనమాట. స్వామివారు యుఎస్ వెళ్ళినప్పుడు అక్కడ తీసుకుంది. హేమ, నీకు నాకు ఉన్న ఆ చిన్నప్పుడు చదువుకున్న స్నేహం కంటే ఇప్పుడు నువ్వు శ్రీ వైష్ణవురాలువని నీతో నాకు భగవద్బంధుత్వమే ఉంది అంటుంది. అంటే నేనంటాను, జ్యోతి నీకన్నా గొప్ప శ్రీ వైష్ణవురాలనైతే మాత్రం నేను కాదు, పుట్టుకతోటే ఎవరో అలా అయిపోరు, వాళ్ళ ప్రవర్తన వల్లే వైష్ణవత్వం వస్తుంది అంటాను నేను. మొన్న ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, నుమాయిష్కి వెళ్ళామని ఆదివారం. ఇంకా వచ్చే ఏడాది నేను ఇంకా వెళ్తానో వెళ్ళనో, వెళ్ళగలనో లేదో అని, ఇంకేదో అయిపోతుందని కాదు అని చెప్పి ఆ కోరిక తీర్చుకోవాలని వెళ్ళాను. అయితే పూర్తిగా పావు వంతు కూడా తిరగలేదండి. ఆ క్రౌడ్ చూసి నాకు చాలా భయం అనిపించింది. భయం అని కాదు, ఎందుకో బయటపడిపోవాలనిపించింది. కొంచెం మధ్యాహ్నం వెళ్ళాలి వెలుగుండగా. మేము వెళ్ళడమే బయలుదేరడమే ఐదు దాటాక బయలుదేరాము. తర్వాత ట్రాఫిక్లో కర కరెక్ట్గా అరగంట ఉన్నామండి. అక్కడి నుంచి వన్ కేఎం డెస్టినేషన్ చూపిస్తుంది. ఆ వన్ కేఎంకి అరగంట పట్టిందనమాట. సరే, ఎక్కడికి వెళ్ళినా సరే ఉట్టు చేతులతో రాకూడదని పెద్దలు చెప్పారు కదా, అందుకని గాజులు తీసుకున్నాను. నిజానికి ఏం తీసుకోలే, వచ్చేస్తున్నాము అప్పుడే బ్యాంగిల్ స్టోర్ కనిపించింది అనమాట. సరే అని ముందు వెళ్ళాను. ఫస్ట్ ఇవే ఇవి ఒక్కటే తీసుకుని వచ్చేద్దాం అనుకున్నాను. ఇలాంటివి ఆరు ఆరు సెట్లు తీసుకున్నాను, పన్నెండు వందలు అయ్యాయి అనుకోండి. ఇలా నాలుగేసి గాజులు ఉన్నవేమో రెండేసి వందలు అనమాట. ఇంకా నో బార్గెనింగ్. సరే ఉంటాయిలే, మళ్ళీ ఏడాది వెళ్తే అప్పుడు మళ్ళీ కొత్తవి కొనుక్కోవచ్చు, నిజానికి ఇవి ఎక్కడైనా దొరుకుతాయమ్మా అంటాడు వీడు. కానీ నుమాయిష్లో కొనుక్కున్నామని పేరు ఉండాలి కదా అంటాను నేను. అయితేనండి అక్కడ కంట్రోల్ చేసే వ్యవస్థ ఏమీ బాగోలేదండి. లోపలైతే అసలు పోలీసు సిబ్బందే లేరు. మళ్ళీ ఎంట్రీ టికెట్ పెట్టారు. ఇవన్నీ పెట్టినందుకు మంచి రక్షణ ఉండాలి కదండి, పోలీస్ ఫోర్స్ ఉండాలా? లేదు. ఇంకా బా అలా అరుస్తూనే ఉన్నారు, పిక్ పాకెటర్స్ ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి అని. ఇగో ఈ గాజులేమో మా అక్క కోడళ్ళకు తీసుకున్నానండి రెండు సైజుల్లో. ఇవి రెండు గాజులే రెండేసి వందలు అనమాట. అయితే క్యాబ్ డ్రైవర్ మాట విని నేను చాలా మంచి పని చేశాను. అతను క్యాబ్ దిగుతున్నప్పుడే అమ్మ జాగ్రత్తగా వెళ్ళండి, ముఖ్యంగా బంగారం ఉంటే ఇప్పుడే లోపల దాచేసుకోండి అని చెప్పాడు. అప్పుడు తీసి ఆ గొలుసు బ్యాగులో పెట్టేసి లోపల జిప్లో అన్ని జిప్లు వేసుకొని ఏదో ఒకటి ఆర్టిఫిషియల్ది కొనుక్కుందాం, పూసలదేదో అనుకున్నాను. నాకేమీ పెద్దగా నచ్చలేదు, అందుకని ఆ బోర్డు మెడతోటే తిరిగాను ఎగ్జిబిషన్ అంతా. ఇంటికి వచ్చాక మళ్ళీ వేసుకున్నాను. ఇకపోతే మొన్న సోమవారం నాడు నా కోసం మరో ఆత్మీయురాలు మా ఇంటికి వచ్చిందనమాట. నిజానికి బంధుత్వం ఉందండి, మాకు బంధుత్వం ఉంది, కానీ అంతకంటే ఎక్కువగా ఫేస్బుక్లోను తర్వాత నా యూట్యూబ్ చూసి తను నన్ను సంప్రదించిందనమాట. అప్పటి నుంచి ఏదో మెసేజెస్లో మాట్లాడుకోవడం అవుతోంది. తను యాక్చువల్గా శనివారం వస్తానంది, కాకపోతే నాకు ఈ కృష్ణ జ్యోతి వస్తుంది కదా, ఇంక ఇద్దరికి టైం అంతగా కేటాయించలేనని, అమ్మ ఇవాళ కొంచెం బిజీగా ఉన్నాను రేపు వస్తావా అంటే, రేపు ఆదివారం కదా అక్క వీళ్ళ ఇంట్లో ఉంటారు, సోమవారం వస్తానంది. అలాగే వచ్చిందనమాట.
ఆ చెల్లి నా కోసం తీసుకొచ్చిన కానుకలు ఇవి. ఇదేంటంటే ఈ బాక్స్ వాళ్ళ అమ్మగారి షష్టి పూర్తిట. ఎప్పుడో అక్క అమ్మ గిఫ్ట్ ఇది మీకోసం, సుమారు పదిహేను ఏళ్ళ కిందటిది మీకోసం తీసుకొచ్చాను అంది. అలాగే అనమాట. అలాగే గాజులు కూడానండి, రెండు గాజులు. గాజులు చాలా సూపర్గా ఉన్నాయి. నేను ఇదివరకు కూడా తన ఛానల్ గురించి చెప్పాను, మందార మంజర్ అని. ఇప్పుడు కూడా మన కామెంట్స్లో పిన్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా చూడండి. పాటలు అవి బాగా పాడుతుంది. ఆ రోజు నేను గులాబ్ జాము పకోడీలు చేశానమాట. ఆ పప్పులు నానబెట్టి పకోడీలు చేస్తాం కదా, అలాంటివి చేశాను. అయితే పాపం తనేం తినలేదు, ఇప్పుడే సాపాటు చేసి వచ్చానక్క అంది. అందుకని తనకు కొంచెం ప్యాక్ చేసి ఇచ్చానమాట. అయ్యో అక్క ప్యాకింగ్లు ఎందుకు అక్క, ఒకటో రెండో ఇచ్చేయండి ఇక్కడే తినేస్తానంది. అలా వద్దమ్మా, ఇంటికెళ్ళి ప్రశాంతంగా తినండి, ఇవన్నీ నేనేం చేసుకుంటాను చెప్పు, మా ఇంట్లో తినేవాళ్ళు ఎవరూ లేరు అని ఇచ్చాను. అయితే వెళ్ళాక వాళ్ళ అబ్బాయి కూడా మాట్లాడాడు, ఫోన్ చేసి చెప్పాడనమాట, పెద్దమ్మ గులాబ్ జామ్ చాలా బాగున్నాయని. ఈ వీడియోలో నా మాటలు ఇక్కడితో అయితే ఆపేస్తాను. తర్వాత నేను అడిగితే తను నా కోరిక మేరకు ఒక పాట పాడిందనమాట. ఆ పాట ఆఖరిని వస్తుంది, చాలా బాగుంది, తప్పకుండా విని మీ అభిప్రాయం చెప్పండి. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.
చిట్టి చిట్టి పాదాలతో నడచిరవయ్యా, చిన్నారి పొన్నారి అల్లరి కృష్ణయ్య, చిరు చిరు మువ్వల సవ్వాడితో నడచిరవయ్యా, మురళీ కృష్ణయ్య మోరి పాల కృష్ణయ్య, పాలు పెరుగు వెన్నా మీ గడలారగించవయ్యా, నవనీత చోరా బలరామ కృష్ణయ్య, తులసి మాలలివిగో శంఖ చక్రధారి, సిఖి పించమూళి చిన్నారి కృష్ణయ్య, అటు నీటు పరుగిడక వేగమేరవయ్యా, ఉయ్యాలూగవయ్యా వయ్యారి కృష్ణయ్య, చిట్టి చిట్టి పాదాలతో నడచిరవయ్యా, చిన్నారి పొన్నారి అల్లరి కృష్ణయ్య.
వా వా వా, మొత్తానికి కృష్ణయ్య గమనం అంతా కళ్ళల్లో కట్టించావు మంజు, సూపర్, చాలా బాగుంది.
ఇంకొక చరణం మర్చిపోయినట్టు మధ్యలో.
అలా కృష్ణయ్య అందరిళ్లలో ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే,
ఓకే ఓకే, మళ్ళీ ఇంకోసారి నీ పాట వినాలని అనుకుంటున్నాను.
సంతోషంగా ఉందక్క.